శ్రీకాళహస్తిలో పిఆర్ఎస్ గెస్ట్ హౌస్ నందు మీడియా సమావేశం నిర్వహించారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎంపై పై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు కల్తీనయ్య వ్యవహారం పక్కదోవ పెట్టించడానికి టీడీపీ గోసాల వైసీపీ ఆరోపణలు చేసింది భూమన ఏదో దగ్గరుండి చూసినట్టు వంద ఆవులు చనిపోయాయని అంటున్నారు జగన్ ఆవు మాంసం తిని గోమాత గురించి మాట్లాడడం సరైనది కాదని కడపలో గోసాల నిర్మిస్తామని కేంద్రం నుంచి ఏడు వందల ఎనభై కోట్లు గోమాలలు చేసిన మాజీ సీఎం జగన్ మీద ఎమ్మెల్యే మండిపడ్డారు ఈరోజు చూస్తే దయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఈ కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే తిరుపతి చేసిన ఆరోపణలు దగ్గర దగ్గర వందాలు చనిపోయినాయట ఈయన దగ్గరుండి చంపాడా దగ్గర నుండి చూశాడా కరెక్టా లెక్క చెప్తా అంటే అంత కరెక్ట్ నెంబర్ చెప్పాడంటే మరి వాళ్ళలో ఏమైనా చంపారా అని నాకు అనుమానం జరుగుతున్నాయి అనుమానాలు కలుగుతున్నాయి ఎందుకంటే కరుణాకర్ రెడ్డి మనవాళ్ళు చెప్పినాడ వాళ్ళు పైన రెండు వేల మంది ఉన్నారు అన్నీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి అన్నీ మేము తెలుస్తున్నాయి మాకు ఏమేమి జరుగుతున్నాయి అని చెప్పినాడు ఒకవేళ ఈ ఆవులు చనిపోయా అని తప్పుడు ఆ ఆరోపణల వెనకాల ఏమన్నా కరుణాకర్ రెడ్డి హస్తం ఉందేమో అని చెప్పి నాకు డౌట్ఫుల్గా ఉంది నెంబర్ వన్ నెంబర్ టూ కరుణాకర్ రెడ్డి ఏ మతం కులాన్ని మరి ట్రీచ్ చేస్తాడు ఆయన నాస్తికుడు వాళ్ళ వాసు జగన్మోహన్ రెడ్డి అంతకన్నా పెద్ద నాస్తికుడు ఆయన నాస్తికుడు అనే దానికన్నా క్రిస్టియానిటీ ఎక్కువ ప్రీస్ చేస్తాడు మరి ఉన్నట్టుండి వెంకటేశ్వర స్వామి మీద వీళ్ళిద్దరికీ ఎందుకు అంత ప్రేమ వచ్చిందో నాకు అర్థం కాలేదు నిజంగానే వందావో చనిపోయింటే ఈ తొమ్మిది నెలల నుంచి కరుణాకర్ రెడ్డి నిద్రపోతున్నాడా లడ్డూ వ్యవహారం వచ్చినప్పుడు లడ్డు స్కామ్ జరిగినప్పుడు లడ్డూలో ఏదైతే ఆయిల్ మరి బీఫ్ ఆయిల్ కావచ్చు పోర్క్ ఆయిల్ కావచ్చు ఇవన్నీ రకరకాల ఆయిల్ వస్తున్నాయని చెప్పి ఏవైతే విజిలెన్స్ రిపోర్ట్లు వచ్చిందో మరి ఆ రోజే ఎందుకు ఈ ఆవుల గురించి చెప్పలేదు కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి ఆ లడ్డు వ్యవహారాన్ని డీవియేట్ చేసి ఇంకో కొత్త వ్యవహారాన్ని తెరమెదిస్తే లడ్డు గురించి భక్తులు మర్చిపోతారు కదా అని చెప్పి ఒక దొంగ ఆలోచనతో ఈ వైసీపీ నాయకులు చేసే తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగానే వెంకటేశ్వర స్వామి అయినా చాలా పవర్ఫుల్ గోశాల అంటే గోమాత గోమాత మీద కూడా ఆరోపణ చేసి దాంట్లో కూడా చెత్త శవరాజకీయాలు లబ్ధి పొందాలని ప్రయత్నించే ఈ మనుషుల్ని నిజంగానే ఏం అనాలా ఏం చేయాలని నిజంగానే అర్థం కావట్లేదు కేవలం ఒక మంచితనంతో ఒక హానెస్టీతో పనిచేస్తూ ఎక్కడ కూడా తప్పుడు రాజకీయం చేయకుండా ప్రాపర్గా పోతున్న చంద్రబాబు నాయుడు మీద నాయుడు గారి మీద బుడద చల్లాలి పార్టీ మీద బుడద చల్లాలి కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండంగా పేరు ఇప్పుడు సంవత్సరం వచ్చింది ఎక్కడ చూసినా డెవలప్మెంట్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది బ్రహ్మాండం కంపెనీ తెస్తా ఉన్నారు లోకేష్ అన్న అనుకున్న దానికన్నా రెట్లు బాగా చేస్తున్నాడు